హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు ఒక మంచి మెసేజెస్ను అయితే పంపిస్తుంది. మీ లైఫ్లో సూపర్ వండర్స్ అనేవి చూడగలుగుతారండి. ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నానంటే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కానీ, నాకు వాట్సాప్లో వస్తున్న మెసేజెస్ కానీ, మాకు మా లైఫ్లో ఇలా జరిగింది, ఇట్లా రీడింగ్స్ ఫాలో అయిన తర్వాత ఇలా చేంజెస్ వచ్చినాయి, ఇలా సూపర్గా మేము మారాము అని చెప్తుంటే నాకు అవన్నీ తెలుస్తున్నాయండి. సో హ్యాపీగా అనిపిస్తుంది. మీ లైఫ్లో కూడా అంటే కొంతమందికి పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే కాకుండా మీ అందరి లైఫ్లో కూడా ఇట్లాంటి చేంజెస్ అనేవి జరగాలి, మీరందరూ కూడా వండర్స్ చూడాలి అని నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అండ్ ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు మీ ఎనర్జీస్ అన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే అందిస్తుంది. సో స్ట్రాంగ్గా మీరు ఏదైతే బిలీవ్ చేస్తున్నారో దాన్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. సో అందరూ కూడా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేశారనుకుంటున్నాను. యూనివర్స్ ఏం మెసేజెస్ పంపిస్తుంది అనేది చూద్దాం. సో ఏ విషయాలలోనైతే మీరు కొంత బర్డెన్గా ఓవర్లోడ్ అయింది, స్ట్రగల్ అయింది, అండ్ ఇంకా మేము ఏదైనా విషయంలో మేము కొంచెం ఇంకా మార్పు చెందాలి అని మీరు కోరుకుంటున్నారు, అట్లాంటి విషయాలలో మీకు చేంజ్ అనేది జరుగుతుంది అని చూపిస్తుంది. అట్లాంటి చేంజెస్ అనేవి వస్తాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే అది రిలేషన్షిప్స్లోనైనా అయి ఉండొచ్చు, కెరియర్లోనైనా అయి ఉండొచ్చు, బిజినెస్లోనైనా అయి ఉండొచ్చు, జాబ్లోనైనా అయి ఉండొచ్చు, దేనిలోనైనా కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి. మీరు స్ట్రగుల్ ఫీల్ అయింది, మీరు ఏదైతే ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా, అంటే నాకు ఇంత భారంగా ఉంది, నేను వీటిని ఎంత చేస్తున్నా నాకు ఇంకా కొంచెం రిలీఫ్ అనేది దొరకట్లేదు అంటే దేని నుంచో రిలీఫ్ కోరుకుంటున్నారు, ఆ వాటి నుంచి అట్లాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఎలా ఉందంటే, ఏ విషయం కూడా ఎలాంటి విషయాలు వస్తున్నా, ఎలాంటి మార్పులు జరుగుతున్నా, ఏది జరుగుతున్నా మీరు చాలా చాలా తెలివిగా ఉంటారు. మీరు ఆ ప్రతి విషయానికి కూడా ఎంతో అలర్ట్గా ప్రతిస్పందించగలుగుతారంటే అంత యాక్టివ్నెస్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఏ మూమెంట్ జరుగుతున్నా కూడా దాన్ని ఒకవేళ మీకు అపోజిట్‌గా ఏదైనా జరిగినా, అంటే మీకు ఇష్టం లేనట్టు రిలేషన్‌షిప్స్‌లో కానీ, కెరియర్‌లో కానీ, బిజినెస్‌లో కానీ, జాబ్‌లో కానీ అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లో కానీ మీకు ఇష్టం లేనట్టు కానీ, మీకు బాధ పెట్టే విధంగా, లేకపోతే ఏదైనా స్ట్రగుల్ క్రియేట్ చేసే విధంగా ఎవరైనా బిహేవ్ చేసినా వాటిని అపోజ్ చేసి మీరు డిఫెన్స్ అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోగలిగినంత కేపబిలిటీ మీకు ఇప్పుడు ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు ఇంతకుముందు ఏమైతే అయ్యిందో దానిని మీరు ఇప్పుడు రెక్టిఫై చేసుకోగలుగుతారంట. అంటే ఇంతకుముందు ఎవరేం చెప్తే అది వినటం కానీ, అన్నిటినీ భారాలన్నీ మీ నెత్తిన వేసుకోవటం, అందరి కోసం మీరే ఆలోచించేయటం, అందరి కోసం మీరే స్ట్రగుల్ తీసుకోవటం, ఇట్లాంటివి ఏదైతే జరిగిందో వాటి నుంచి ఇప్పుడు మీరు ఎలా ఉంటారంటే ఏది జరుగుతున్న ముందు చూపుతో ఉంటారు. అసలు ఎదుటి మనిషి మనకి మంచి చేస్తున్నారా లేకపోతే చెడు చేస్తున్నారా, ఒకవేళ ఏదైనా వాళ్ళ వల్ల చెడు జరిగితే ఎలా మనం మనల్ని మనం కాపాడుకోవాలి అనే ఒక అవగాహన అనేది మీకు పెంచుకోగలుగుతారు. అట్లాంటి చేంజ్ అనేది మీ మైండ్లో వస్తుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎట్లా చెప్తుందంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దానికోసం మీ యొక్క జర్నీని స్టార్ట్ చేస్తారంట. అంటే జర్నీ స్టార్ట్ చేయడం అంటే ఎక్కడికో మీరు లగేజ్ సర్దుకొని ప్యాక్ చేసుకొని వెళ్తారని కాదండి. ఇక్కడ మీరు అది మంచి రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారా, లేదా మంచి కెరియర్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, మంచి జాబ్ కావాలనుకుంటున్నారా, లేదా ఫైనాన్షియల్గా మంచిగా మేము ఇంకా డెవలప్ అవ్వాలి అనుకుంటున్నారా, ఏది మీకు కావాలో దానికోసం ఆల్రెడీ మీకు ఒక మైండ్లో ఒక ఆలోచన అయితే ఉంది. దానిని యాక్షన్ రూపంలో పెట్టడానికి మీరు మీ యొక్క ఎఫర్ట్స్ అన్నిటిని పెడతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే ఇంకా కూర్చుని ఆలోచించుకుంటూ అది చేద్దామా, ఇది చేద్దామా, అది ఎలా జరుగుతుందా, ఇది ఇలా జరుగుతుందా అనే ఆలోచనలో కాకుండా మీకు మీరు ఎలా ఉంటారంటే ప్రతిదాన్ని కూడా యాక్షన్ రూపంలో పెట్టగలుగుతారు, ప్రతిదాన్ని యాక్షన్ రూపంలో ముందుకు తీసుకెళ్తారు అనేది యూనివర్స్ చెప్తుందంట. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీరు ప్రతిదీ యాక్షన్ రూపంలో పెడుతున్నప్పుడే మీకు కొన్ని కొన్ని విషయాలలో మిమ్మల్ని మీరు చూసుకుని నేనే నా లైఫ్ని పాడు చేసుకున్నాను, నేనే నా లైఫ్లో నేను ఇలా అయిపోవడానికి, ఐసోలేట్ అయిపోవడానికి కానీ, అంటే పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ అండి ఇవన్నీ కూడా, పాస్ట్లో ఏదైతే జరుగుతుందో వాటన్నిటికీ కూడా ఇప్పుడు నేను ఏదైనా కష్టం పడి నేను మనసు గాయపరుచుకున్న దానికి కూడా కారణం నేనే అని మిమ్మల్ని మీరు ఫస్ట్ నేను ఎందుకు ఇలా చేశాను, ఎందుకు అంత తెలివి తక్కువగా, అంటే ఇప్పుడు డిఫెన్స్ చేసుకోగలిగిన క్యాపబిలిటీ వస్తుంది అని చెప్పాను. అంటే ఇప్పుడు మీరు అంత తెలివిగా మారారు కాబట్టి మీకు పాస్ట్ లైఫ్ గురించి మీరు రిగ్రెట్ ఫీల్ అవుతారంట. అసలు నేనేనా అంత పిచ్చిగా వాళ్ళని నమ్మేశాను, రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయాను, వాళ్ళు నన్ను ఇలా మోసం చేశారు, లేదా నేనేనా ఇంత ఇన్వెస్ట్ చేసి బిజినెస్లోకి వెళ్ళాను అంత లాస్ అయ్యాను, లేకపోతే నేనేనా ఇంత ఎఫర్ట్ పెడుతున్నా నా ఫైనాన్షియల్ స్టేటస్‌ని నేను సరిగా ఉంచుకోలేకపోయాను అని. అంటే అప్పుడు ఏది పాడు చేసుకున్నారో, దానికి ఏ తెలివి తక్కువ పని చేశారో, లేకపోతే ఎవరిని నమ్మి మోసపోయారో వాటికి ఇప్పుడు మీరు బాధపడుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు ఇలా చేశాను, ఎందుకు ఇంత తెలివి తక్కువగా బిహేవ్ చేశాను అనే దాన్ని ఆలోచించుకుంటారంట. సో అట్లాంటి చేంజ్ అంటే అలాంటి రియలైజేషన్ అనేది మీలో వస్తుంది అని యూనివర్స్ చెప్తుందండి. ఇక మీదట ఎలా ఉండాలి అనుకుంటారంటే, నేను ఏ పని చేస్తున్నా కూడా నేను హానెస్టీ అండ్ డిసిప్లైన్డ్గా నేను ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తాను. అంటే ఇంతకు ముందు లేరా అని అనుకోవచ్చు మీరు, కానీ అప్పుడు కూడా ఉన్నారు. కానీ అప్పుడు ఎలా ఉన్నారంటే ప్రతి ఒక్కరు ఏది చెప్తే అది నమ్మేసి అందరూ మనవాళ్లే అనుకుంటూ అన్నీ పాడు చేసుకున్నారంట. అంటే ఎలా అంటే మీ దగ్గరికి ఎవరైనా డబ్బులు కావాలి, సహాయం కావాలి, హెల్ప్ కావాలి అని వస్తే మన వాళ్ళే కదా అని మీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేయడం. కానీ వాళ్ళ సమయానికి మీరు అడిగిన సమయానికి మళ్ళీ వాళ్ళు తిరిగి ఇవ్వరు. లేదా మన వాళ్ళే కదా అని అన్ని రహస్యాలు చెప్పేయడం, వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, వాడుకోవడం, ఇట్లాంటివి చేయడం. లేదా మన వాళ్ళే కదా అని రిలేషన్షిప్స్లో అందరినీ నమ్మేయడం, వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు మీ మీదే తప్పుగా ప్రచారం చేయడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి అంట. అదేంటి మీరు నమ్మడం వల్ల అని మీరు తెలుసుకున్నారు, మీరు అది రియలైజ్ అవుతారు. ఇప్పుడు కూడా నమ్ముతారు, హానెస్టీగా ఏ రిలేషన్షిప్లోకి వెళ్ళినా నిజాయితీగా ఉంటారు, లేకపోతే ఏ జాబ్ చేసినా హానెస్టీగా ఉంటారు, డిసిప్లైన్డ్గా ఉంటారు. కానీ ఇప్పుడు మీకు ఏం తెలుస్తుంది అంటే ఏదైనా ఆపద వస్తుందా, లేకపోతే ఏదైనా ముందు జాగ్రత్తగా ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఒక ఐడెంటిఫికేషన్ ఉంది, వచ్చేసింది అని యూనివర్స్ చెప్తుంది. అంటే వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా నన్ను నేను కాపాడుకోవాలి అనేది కూడా మీకు తెలిసిపోతుందంట. మీరు ప్రతి డెసిషన్ని తీసుకునేటప్పుడు చాలా హానెస్టీగా ఉంటారు, వర్క్ విషయంలో హానెస్టీగా ఉంటారు, అండ్ రిలేషన్షిప్స్లో హానెస్టీగా ఉంటారు, ప్రతి దానికి డెడికేటెడ్గా ఉంటారు అని యూనివర్స్ అయితే చెప్తుంది. అట్లాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో వచ్చేస్తుంది. అంటే నేను బాగా సెటిల్ అవ్వాలి, నేను బాగా వర్క్ చేయాలి, నేను బాగా సంపాదించుకోవాలి, నేను మంచిగా నా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి, ఇట్లాంటి ఒక మంచి ఏదైతే లక్ష్యం ఉంటుందో దానిని మీరు స్ట్రాంగ్గా తీసుకుని దాంట్లో మీరు డెడికేట్ అయ్యి ఉంటారు. అట్లాంటి స్టెప్ బై స్టెప్ మీ లైఫ్లో చేంజ్ అనేది జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఆ చేంజ్ అనేది ఎలా ఉంటుందంటేనంట ప్రైమరీ స్టేజ్ నుంచి స్ట్రక్చరల్గా బిల్ట్ అవుతుందంట. అంటే కింద నుంచి ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి. అంటే మీరు ఏదైతే పోగొట్టుకున్నారో, ఏదైతే పాడు చేసుకున్నానో అనుకుంటున్నారో, ఏదైతే కోల్పోయానో అనుకుంటున్నారో దానిని మళ్ళీ మీరు డిసిప్లిన్గా, హానెస్టీగా, మీరు యాక్షన్ రూపంలో ప్రతిదాన్ని ఇప్పుడు తెలివిగా, ఇంతకుముందు ఒక అమాయకత్వం ఉండేది మీలో, అందరినీ నమ్మేసేంత అమాయకత్వం ఉండేది. ఇప్పుడు దాన్ని తెలివిగా మార్చుకుని మీరు ఎలా అంటే ప్రైమరీ స్టేజ్ నుండి, అంటే మనకి చెప్తారు కదా ప్రీ స్కూల్, ప్రైమరీ స్కూల్ నుంచి, ప్రైమరీ స్కూల్లో మనం ఎంత స్ట్రాంగ్గా పిల్లలకి ఏబిసిడీలు నేర్పిస్తే వాళ్ళంతా ఫ్యూచర్లో అంతా కూడా దాని మీదే కదండి, లెటర్స్ మీదే కదా బేస్ అయి ఉంటుంది చదువు అంతా, ఎడ్యుకేషన్ అంతా అంత గ్రామర్ మీదే మెయింటైన్ అయి ఉంటుంది. సో అంటే ఏం చెప్తారు, అదే కాకుండా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చెయ్యాలి అంటే మన బేస్మెంట్ ప్రైమరీలో ఏదైతే బేస్మెంట్ వేస్తామో ఆ బేస్మెంట్ కరెక్ట్గా ఉంటేనే మీ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అనేది కరెక్ట్గా జరుగుతుంది, స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోగలుగుతాం అనేది విధంగా ఎలా అయితే ఉంటుందో అలాగే మీరు కూడా స్ట్రక్చరల్గా ప్రతి డెసిషన్ని ప్రైమరీ స్టేజ్ నుంచి బిల్డ్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళగలుగుతారంట. సో ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎలాంటి ఛాలెంజెస్ రాని ఎలాగైనా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికైనా మీరు రెడీ అన్నట్లు, అంటే అంత స్ట్రాంగ్ పర్సన్ అయిపోతారు. అంత రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ అంత స్ట్రాంగ్ పర్సన్ అయిపోతారు. ఎలా అంటే ఏదైనా ఆలోచనలోనంట మీరు ఈ రోజుని ఈ నిమిషంలో మీరున్న 10 రోజుల తర్వాత ఏం జరగాలి, ఎట్లా నేను చెయ్యాలి, ఎట్లా నాకు ఏం చేంజెస్ వస్తాయి అనేంత ఒక సూపర్ పవర్లో మీ యొక్క ఆలోచన శక్తి అనేది ఉంటుందంట. అంటే వీళ్ళు నేను నమ్మే ఈ ఎవరైతే రిలేటివ్స్ విషయంలో మాట్లాడుకుంటే రిలేషన్స్లో నేను ఇప్పుడు వీళ్ళ మీద డిపెండ్ అయ్యాను కదా, వీళ్ళతో ఉంటున్నాను కదా, వీళ్ళ ఆలోచన 10 డేస్ తర్వాత ఇలా ఉంటుంది, ఒక 15 డేస్ తర్వాత ఇలా ఉంటుంది, లేకపోతే 1 ఇయర్ తర్వాత ఇలా ఉంటుంది అనే ఒక ఆలోచన అనేది మీకు ముందుగానే వచ్చేస్తుందంట. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్స్లో, కెరియర్లో, బిజినెస్లో, జాబ్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అన్నిట్లో కూడా మీరు కోరుకున్నట్లే అసలు మీ ఆలోచన అనేది ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా కూడా తట్టుకోవడానికి ముందుగానే రెడీగా ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక సూపర్ డొమెస్టిక్ బ్లిస్ అనేది, అంటే మీరు ఏదైతే కలలు కన్నారో నాకు ఇలాంటి లైఫ్ స్టైల్ కావాలి, నాకు ఇలాంటి బ్లెస్సింగ్స్ కావాలి దేవుడి దగ్గర నుంచి, లేకపోతే యూనివర్స్ దగ్గర నుంచి ఇలాంటి బ్లెస్ఫుల్ లైఫ్ కావాలి అంటే ఒక దీవెనలతో కూడిన లైఫ్ ఎలా ఉంటుందంటే సంతోషంగా ఉంటుంది. సో అట్లా నేను రిలేషన్షిప్లో బాగుండాలి, నేను కెరియర్లో బాగుండాలి, నేను జాబ్లో బాగుండాలి, నేను అనుకున్నవన్నీ సాధించాలి, అండ్ నేను ఫైనాన్షియల్గా బాగా సంపాదించుకోవాలి, నా జాబ్లో బిజినెస్ని బాగా డెవలప్ చేసుకోవాలి, నేను ఇన్వెస్ట్మెంట్లు అన్నీ పెట్టినవన్నీ ప్రాఫిట్స్లో ఉండాలి. ఇలా మీకు ఏదైతే కోరిక ఉందో, మీ విజన్ ఏదైతే ఉందో, మీరు నాకు పలానాది కావాలి అని ఏదైతే అనుకుంటున్నారో ఆ రకంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అట్లాంటి టర్నింగ్స్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ యూనివర్స్ చెప్పే ప్రతీది కూడా మీ లైఫ్లో జరుగుతుందండి. మీరు కేర్ఫుల్గా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా లైఫ్లో ఇలాంటి చేంజెస్ అనేవి అన్నీ కూడా జరుగుతున్నాయని ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తున్నారు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను.
సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పేసింది ఇక్కడ చూసారా, ఒక కపుల్ హ్యాపీనెస్తో డాన్సింగ్ చేస్తున్నారు. అంటే ఎట్లా ఉంటుంది మీ లైఫ్, మీరు అనుకున్నవన్నీ కూడా అంటే ఒక బ్లెస్సింగ్స్తో కూడిన యూనివర్స్ నుంచి ఒక బ్లెస్సింగ్స్తో కూడిన ఒక లైఫ్ అనేది మీకు రాబోతుంది. మీరు కోరుకున్నారు, మీరు కలలు కన్నారు, నాకు ఇలాంటి లైఫ్ కావాలి, దాన్ని పట్టుదలతో ఏదైతే పోగొట్టుకున్నారో ఆ స్టేజ్ నుంచి one by one, one by one మీరు స్టెప్ బై స్టెప్ దాన్ని మళ్ళీ సాధించుకోవడానికి మీరు అడుగులు వేసి వెళ్ళారు. ఎలాంటి ఛాలెంజెస్నైనా నేను తట్టుకుని నిలబడతాను, ఎలా అయినా కూడా నేను ముందుకు వెళ్తాను అనే ఒక కాన్సన్ట్రేషన్తో మీరు ప్రైమరీ స్టేజ్ నుంచి ముందుకు వెళ్తూ మీ డ్రీమ్ అంట అంటే ఒక న్యూ వరల్డ్ అనే, అంటే మన కలల్లో ఉన్నది కలలు కంటామండి, కానీ కలల్లో ఉన్నది నిజం అవుతుంది అంటే మనం ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసుకున్నట్టే కదా. అంటే కలలు నిజం అవ్వాలి అంటే చాలా మనం ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది, మనం వాటి కోసం చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, దానికోసం చాలా చాలా చేయాల్సి ఉంటుంది, సాక్రిఫైస్లు చేయాల్సి ఉంటుంది, అట్లా అన్నమాట. అంటే అవన్నీ చేసినప్పుడు మీరు కోరుకున్న స్టేజ్ మీ చేతిలో ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మీ డ్రీమ్ మీకు కమ్ ట్రూ అవుతుంది. ఒక న్యూ వరల్డ్ అనేది అంటే ఒక కొత్త ప్రపంచం అంటారు. ఒక కొత్త ప్రపంచం అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది. ఆ కొత్త ప్రపంచంలో మీకోసం మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు చూసారా, మీకు మీరు ఎవరైనా అయితే ఇష్టపడుతున్నారో, మీరు జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, మీరు దేన్నైతే ఇష్టపడుతున్నారో, రిలేషన్షిప్స్లో కానీ మీరు దాని మీద ఫోకస్ చేస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ మీద ఫోకస్ చేస్తారు, మిమ్మల్ని ఇష్టపడతారు. అంటే జాబ్లో మమ్మల్ని ఎలా ఇష్టపడతారని మీకు క్వశ్చన్ రావచ్చు. జాబ్లో ఇష్టపడుతున్నారంటే మీ యొక్క హార్డ్ వర్క్ని, మీ యొక్క మైండ్ సెట్ని, మీ యొక్క బిహేవియర్ని, మీ యొక్క డిసిప్లిన్ని, మీ యొక్క హానెస్టీని, మీ యొక్క థాట్ ప్రాసెస్ని, వాటిని అంటే అవన్నీ కలిపితే మీరు. సో అట్లా మిమ్మల్ని ఇష్టపడతారు. ఏంటి బిజినెస్లో అయితే మీ యొక్క స్కిల్స్ని మీరు డెవలప్ చేసే ప్రతి స్కిల్, మీరు ఎలా అయితే బిజినెస్లో ఆలోచనలు చేసుకుంటూ బిజినెస్ని డెవలప్ చేస్తారో దానిని అన్నిటినీ కూడా ఇష్టపడుతూ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు, అది రిలేషన్షిప్స్లోనైతే రిలేషన్స్లో ఎవరైతే రిలేటివ్స్ ఉంటారో వాళ్ళు కూడా మీ యొక్క, అంటే మీరు మనం ఎప్పుడు కూడా అంతేనండి, మనం ఒక స్టెప్ ముందుకు వెళ్తూ ఉన్న కొద్దీ మనల్ని ఇష్టపడే వాళ్ళు ఆటోమేటిక్గా ఫామ్ అయిపోతారు. అదే మనం జీరోలో ఉన్నప్పుడు ఎవ్వరూ మన పక్కన ఉండరు. ఇది అందరికీ జగమెరిగిన సత్యం ఇది. సో ఇది నేను కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా ప్రాక్టికల్గా ప్రతి హ్యూమన్ బీయింగ్కి జరుగుతుంది, మీ లైఫ్లో కూడా అదే జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. ఎవరైతే మిమ్మల్ని వద్దుకొని వెళ్ళిపోయారో, లేకపోతే ఎవరైతే మీకు లేరు, నాకు అసలు ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అని ఫీల్ అవుతున్నారో, మీ లైఫ్లో మీరు మీ యొక్క కాన్సన్ట్రేషన్ మీరు కోరుకున్న దాని మీద పెడతారు, మీ మీద వాళ్ళందరూ కాన్సన్ట్రేషన్ పెడతారు. అంటే మిమ్మల్ని ఇష్టపడటం, మిమ్మల్ని మీ చుట్టూ తిరగడం, మీకోసం వాళ్ళు మీ యొక్క ఆలోచనలతో ఉండడం ఇట్లాంటివన్నమాట. ఇంకా ఎలా ఉంటారంటే మీరు మీ వర్క్ చేసుకుంటూ చాలా మెటీరియలిస్టిక్, చాలా ఆలోచనలో ప్రాసెసివ్‌గా ఉంటారంట. అంటే ఎలాంటి రిలేషన్స్ పేరుతో కానీ, లేకపోతే ఎలాంటి టైం అంటే ఎంతవరకు అవసరమో అంతవరకు అందరితో ఉంటారు. కానీ మిగతా టైంలో ఎక్కడ ఏది చేయాలో అక్కడ అది చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఈ టైంని నేను యూటిలైజ్ చేసుకోవాలి, ఈ టైంతో నేను ఇలానే ఉండాలి, ఈ టైంలో నేను ఇంతకు మించి ఎక్కువగా నేను నా వర్క్‌ని వేస్ట్ చేసుకోకూడదు. అంతకుముందు మీరు ఎలా చేశారో అందరినీ నమ్మి మీ టైం వేస్ట్ చేసుకున్నారు, మీ మనీ వేస్ట్ చేసుకున్నారు, మీ హార్ట్‌ని బ్రేక్ చేసుకున్నారు. ఇలాంటివన్నీ కూడా ఎక్స్‌పీరియన్సెస్ నేను ఫస్ట్‌లోనే చెప్పాను మీకు. అట్లాంటివన్నీ కూడా మీ లైఫ్‌లో జరిగాయి. ఇప్పుడు మీ లైఫ్‌లో సూపర్ డూపర్ చేంజెస్ అనమాట. ఎట్లాంటి చేంజెస్ అంటే అసలు ఇప్పుడు మీరు ఓన్లీ మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో, మీ గోల్ ఏంటో, మీ ఎయిమ్ ఏంటో దాని మీద మాత్రమే మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారట. సో ఆ కాన్సన్ట్రేషన్‌తో మీరు ఎవరైతే మీ చుట్టూ సరౌండింగ్స్‌లో ఏదైతే జరుగుతుందో దాని మీద కంటే మీ ఫోకస్ అనేది మీ యొక్క గోల్ మీద ఉంటుంది. మీ యొక్క ఆలోచన విధానం అనేది సూపర్ ఫాస్ట్‌గా ఉంటుందంట. అంటే ఏం చేయాలి, ఇంకా ఎలా సెటిల్ అవ్వాలి, ఇంకా ఏం చేయాలి, నా వలన ఇంకా ఎట్లాంటి మా చేంజెస్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా అంటే step by step, step by step me life అనేది ఒక చేంజ్ జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా చెప్తుందంటే ఇన్ని చేంజెస్ జరుగుతున్నాయి కానీ మనం కూడా ఒక మనిషి కదా, సో మనమేమి ఒక యంత్రం కాదు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో మీకు ఎలా ఉంటుందంటే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, హిడెన్గా మీ మనసులో ఆలోచన అనమాట. ఇక్కడ చూసారా, అంతరాత్మతో మీరు మాట్లాడుకుంటారట. ఎలా అంటే ఒకప్పుడు నన్ను అందరూ మోసం చేశారు, నా దగ్గర రూపాయి లేదని నన్ను ఎవ్వరూ పట్టించుకోలేదు, లేదా నేను ఎంత ప్రేమగా ఉన్నా నాకు ఆ ప్రేమ దొరకలేదు, లేదా నేను కెరియర్లో ఎంత ముందుకెళ్తున్నా నన్ను వెనక్కి నెట్టేశారు, లేదా నా బిజినెస్ని తొక్కేశారు, ఇట్లా అనమాట. నేను అందరి చేతిలో మోసపోయాను. కానీ ఈరోజు నేను నా కెరియర్ని నేను సెటిల్ చేసుకున్నాను. నేనంటూ నా ఉనికిని నేను 10 మందికి తెలిసేలాగా నేను ఒక స్టేజ్కి వెళ్ళాను. ఇప్పుడు నా చుట్టూ చాలామంది ఉన్నారు. అసలు నా లైఫ్లో నా బాధని, నా పెయిన్ని ఇప్పుడు ఎవరితోనూ పంచుకోలేను నేను. కానీ నాకు అనుకున్న స్టేజ్కి నేను చేరాను అన్నట్లు మీలో మీరే ఒక వ్యక్తిగతమైన ఒక సంభాషణ అనేది చేసుకుంటారు. ఇది అందరి లైఫ్లో కూడా ఈ సంభాషణ కూడా జరుగుతుంది గైస్. ఎందుకంటే ఖచ్చితంగా మన పాస్ట్లో ఇంపాక్ట్స్ ఏదైనా, మన కష్టంలో ఏదైనా జరిగినా దాన్ని అప్పుడు మనం మర్చిపోయినా <clears throat> ఎప్పుడైతే మనం అలోన్గా ఉంటామో ఆ టైంలో మనకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
ఇలా ఆ టైంలో ఇలా కష్టపడ్డాను, ఆ టైంలో ఇలా జరిగింది, నాకెవరూ లేరు, అప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఇట్లా ప్రతి హ్యూమన్ బీయింగ్కి జరుగుతుంది. సో మీకు కూడా అలాగే మనసులో హిడెన్గా ఉంచుకుంటారట, అది అంతా బయటకి చెప్పుకోరు. ఎప్పుడైనా ఒంటరితనంలో మీతో మీరే చెప్పుకుంటారు, మీలో మీరే అది ఆలోచించుకుంటారు. అప్పటికి ఇప్పటికి ఎంత స్టేజ్లో మీ స్టేజ్లో మార్పు వచ్చింది అనేది మీలో మీరే మాట్లాడుకుంటారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే, అన్నీ ఏది జరుగుతున్నా నేను అనుకున్న స్టేజ్కి నేను వెళ్ళాలి, నేను ముందుకు వెళ్ళాలి, ఎక్కడా కూడా ఏ విషయంలోనూ కూడా ఏది కూడా నేను అది మైండ్ మీద పడకూడదు. అది ఆలోచించుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి అది మైండ్ మీద పడుతుందంట. అంటే మెంటల్గా ఒక్కొక్కసారి ఓవర్లోడ్ అవుతుంది. అంటే అరే అప్పుడు అలా జరిగిపోయింది అని ఆ నిమిషంలో మీరు కొంత స్ట్రగుల్ అంటే కొంత స్ట్రెస్ తీసుకుంటారంట. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మీరే మళ్ళీ నెక్స్ట్ మినిట్లో ఏం చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని మీరే సముదాయించుకుంటూ ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతూ నెమ్మదిగా బయటికి రావడం, ఇంకా నాకు అవసరం లేదు, నేను ఆలోచించాల్సిన అవసరం లేదు, నన్ను నేనే మోటివేట్ చేసుకుంటాను, నన్ను నేనే రియలైజ్ అయ్యేలాగా చేసుకుంటాను అని ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి మీరు మెల్లగా ఆ ఆలోచనలని మార్చుకుంటారంట. ఆ విధంగా మీ యొక్క ప్రతి మూమెంట్ అనేది ఉంటుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో మిమ్మల్ని ఎవరైతే పాస్ట్లో ఇబ్బంది పెట్టారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే పెయిన్ గురి చేశారో అట్లాంటి వ్యక్తులకి ఎలా ఉంటుందంటేనంట, మిమ్మల్ని చూసి మీ ఎదుగుదలను చూసి వాళ్ళు ఏదైతే కలలు కన్నారో మిమ్మల్ని ఇలా తోసేయాలి, పాతాళంలో తొక్కేయాలి, లేకపోతే మీ ఏడుపులు చూడాలి, ఇట్లా అట్లా ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా వాళ్ళకి బ్రేక్ అయిపోయినాయి అంట. వాళ్ళు అవన్నీ కూడా వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే, అరే మేము ఏదో అనుకుని వెళ్తే ఏదో జరిగింది, మేము అనుకున్నది మేము సాధించలేకపోయాం, అసలు నిజం తెలిసిపోయింది వాళ్ళకి, మేము జెన్యూన్ పర్సన్స్ కాదు అనేది నిజం తెలిసిపోయింది, మేము ఒకటి ఆలోచించుకుంటే వాళ్ళ స్టేజ్ ఒకలాగా వెళ్ళిపోయింది. అంటే అంతే కదండి, ఎవరికైనా చెడు చెయ్యాలి అని కోరుకుంటే ఆ చెడు వాళ్ళకే జరుగుతుంది. ఎవరికైతే చేయాలి అనుకుంటారో వాళ్ళకి యూనివర్స్ మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఎందుకంటే ఎవరు బాధపడే వాళ్ళు, ఎవరికి ఏ ఇబ్బంది కలగలేని వాళ్ళకి యూనివర్స్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే బాధ పెట్టాలి ఇతరులను అని అనుకుంటారో వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు లింక్ మీద క్లిక్ చేస్తే కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు. నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా ఫాలో అవ్వచ్చు అండ్ మేనిఫెస్టేషన్స్ కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, ఖచ్చితంగా మీరు ఏదైతే కోల్పోయామనుకుంటున్నారో దానికి సంబంధించి మీరు ప్రతిదీ కూడా బ్యాలెన్స్డ్గా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తుంది. మీరు అనుకున్నది ఏదైతే ఉంటుందో యూనివర్స్ నుంచి ఫెయిర్ జడ్జ్మెంట్ అని ఇక్కడ యూస్ చేసేసింది యూనివర్స్. ఫెయిర్గా మీకు అంటే ఒక మంచి అంటే ఫెయిర్ అంటే ఎలా అంటే ఒక ఎలాంటి లొసుగు కానీ లోటుపాట్లు కానీ లేకుండా ఒక మంచి వేలో మీకు రావాల్సిన జస్టిస్ అనేది మీకు జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.